సాలూరా మండలంలో కల్తీ కళ్ళు వద్దు, మంచి జీవితమే ముద్దు అనే నినాదంతో అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధికారులు కల్తీ మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాల గురించి వివరించారు. తెలంగాణ ప్రజలను మాదక ద్రవ్యాల నుంచి రక్షించేందుకు, కల్తీ కల్లును నిర్మూలించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని వారు తెలిపారు. ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని, అందరూ కలిసి ముందుకు సాగితే డ్రగ్స్ రహిత తెలంగాణ సాధ్యమేనని అన్నారు. సూచన: డ్రగ్స్ కు సంబంధించి ఏమైనా సమాచారం ఉంటే 1908 టోల్ ఫ్రీ నంబరుకు సమాచారం ఇవ్వాలని కోరారు.
కిషన్.
చెప్పినాం సార్, చెప్పినా ఇచ్చేది లేదు, వాళ్ళు రాని.
ఉంటుంది. కొద్దిగా బస్ స్టాండ్ వరకు ర్యాలీకి వెళ్ళేసి వద్దాం.
రాజు, రాజు ఫోన్.
కిషన్.
ఏమైంది మీ స్వయం సహాయక గ్రూప్? ఎక్కడ? భూమయ్య, భూమయ్య, ఏమైంది? ఇంకా రాలే.
మనం అది పోకుండా ఉండడం బెస్ట్. మన రోడ్డు మీద అందరూ చెప్పారు, వేరే చెడు అలవాట్లు ఊర్లో 1000 మంది అంటే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరే చెడు అలవాట్లు ఉంటారు, మిగతా వాళ్ళు మంచిగానే ఉంటారు. కానీ ఇలాంటి తాగుడు విషయాలకు వచ్చేందుకు ఫ్రెండ్షిప్లలో ఒకరిని చూసి ఒకడు ముందుకు పోతాడు కాబట్టి.
ఆశా వర్కర్లు, అంగన్వాడీ మేడంలు ఆ ప్లే కార్డ్స్ కళ్ళు తాగితే నార్మల్ డెలివరీ అవుతుందని ఏదైతే అపోహ ఉందో, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఆ మహిళకి వాళ్ళకి తీసేయాలని ఇంకోసారి ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాను.
రైట్, రైట్, రైట్. అందరూ అదే పని చేస్తున్నాము. ఆబ్కారీ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరికీ అదే పని చేస్తున్నాము. ఇప్పుడు వ్యవస్థలు గతంలో లేవు, గతంలో అదే, అదే. అవన్నీ మీరందరినీ లైన్లో నిలబెట్టండి కొద్దిసేపు, ఒక 2 మినిట్స్. ఏమో మీరు కూడా వెళ్ళండి. సెక్రటరీ గారు, మీరు కూడా కొద్దిగా.
సరే, నేను మాట్లాడుతాను, ఆయన కొంచెం మీటింగ్లో ఉన్నా.
నార్కోటిక్ బ్యూరోలో డిఎస్పీగా పనిచేస్తున్నా. నేను నిజామాబాద్ రీజనల్ ఏరియాకు ఇన్ఛార్జిని. కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ ఏరియాలో ఈ కల్తీ కళ్ళు, అదేవిధంగా డ్రగ్స్, మారక ద్రవ్యాల నిరోధకం విషయంలో చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నాం. మేము మా యొక్క సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మారక ద్రవ్యాలు అనేది దానికి యువత ముఖ్యంగా ఎవరు బానిస కాకూడదు. పర్టికులర్ గా యువత దీనికి అట్రాక్ట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. లాస్ట్ మంత్ 7, 8 తారీఖులలో మన కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ గాంధారి మండలంలో కల్తీ కళ్ళు తాగి 83 మంది హాస్పిటల్లో చేరడం జరిగింది. వాళ్ళకి చాలా సీరియస్ ఉండే డాక్టర్లు అంటే ఇమీడియట్ గా స్పందించి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేకుండా బయటపడ్డారు. అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఏమంటే మా డైరెక్టర్ గారు సమీర్ శాండిల్య గారు పిలిచి మరి ఏం చేద్దామంటే ఇట్లా పబ్లిక్ లో అవేర్నెస్ తీసుకురావడం చాలా ముఖ్యమైన ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఒక 15 డేస్ బ్యాక్ కామారెడ్డి జిల్లాలో జిల్లా మొత్తం 22 టీములు ఏర్పాటు చేసి జిల్లా మొత్తం ఒకే రోజు ప్రతి మండలంలో 4 గ్రామాలు సెలెక్ట్ చేసుకుని ఆ గ్రామాలలో ప్రజల్ని గెదర్ చేసి ప్రజల్ని ఒక చైతన్యం చేసే కార్యక్రమం చేసిన అక్కడ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల్లో. అదేవిధంగా ఇప్పుడు మనం నిజామాబాద్ జిల్లాలో 26 టీములు పెట్టి నిజామాబాద్ జిల్లా మొత్తం ఒకే రోజు ఈ రోజు మే 7వ తారీఖు నాడు నిజామాబాద్ జిల్లా మొత్తం ఇదే కార్యక్రమం చేస్తున్నాం. దానిలో భాగంగా నేను సాలూరు మండలంలో ఈ 4 గ్రామాలు సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ సాలూరులో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు తెలిపి కల్తీ కళ్ళు వద్దు మంచి జీవితమే ముద్దు, కల్తీ కళ్ళు వద్దు మంచి జీవితమే ముద్దు అనే నినాదంతో మేము ఈ ర్యాలీ తీయడం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
కళ్ళు అంటే ఇప్పుడు నల్గొండ ఏరియాలో కానీ ఇప్పుడు ఆదిలాబాద్ ఏరియాలో కానీ అందరు తాగుతారు కళ్ళు. నేను కూడా తాగినా, ఇక నీర తాగుతాను, నీర కల్తీ కళ్ళు లేని. కొందరేమో తెలియని వాళ్ళు కల్తీ కళ్ళు తాగుతారు. ఏమంటారు, వాళ్ళకు ఆ ఫెసిలిటీస్ లేని వాళ్ళు కొంచెం కల్తీ తాగుతారు. కావాలని ఎవరు కల్తీ తాగరు. వాళ్ళు అక్కడున్న సౌలభ్యత బట్టి, అక్కడున్న ఏమంటారు సదుపాయాలను బట్టి తాగుతూ ఉంటారు. ఇది కళ్ళు, మందు ఇవన్నీ కామన్ డ్రింక్స్ అయిపోయినాయి తెలంగాణలో, అవునా? పొద్దున్న లేచి సాయంత్రం లేచి ఖచ్చితంగా కావాల్సిందే. లేనిది మనకు నిద్ర పట్టదు కదా, ఒళ్ళు నొప్పులు వస్తాయి కదా, వస్తాయి ఒళ్ళు నొప్పులు వస్తాయా? పొద్దుంతా పని చేస్తాము, రాత్రంతా పని చేస్తాం, పొద్దుంతా పని చేస్తాము. రోగం కూడా వస్తుంది. కానీ రోగం వచ్చే తర్వాత ఎప్పుడు వస్తుంది దాన్ని వదిలేస్తాం కదా మనం. ఫస్ట్ అయితే ఇప్పుడు టెంపరీ ఏమంటారు సుఖం కావాలి కదా మనకి, అంతేనా? నొప్పి ఎప్పుడు వస్తుంది, అప్పటిదాకా ఎవరు వెయిట్ చేయాలి? ఈ రాత్రికి ఏం కావాలనే చూద్దాం మనం అంతా, అంతే కదా?
కాబట్టి ఆఫీసర్లు కూడా చెట్టు నరికేస్తే మంచిదని మేము అనుకున్నట్టు. ఎందుకంటే మత్తు పదార్థాల మీనోడు ఎకరాలు ఎకరాలు కొంటున్నాడు, తాగినోడు ఎకరాలు అమ్మటే. ఇది అందరికీ నగ్న సత్యం. ఈ 5-6 సంవత్సరాల నుంచి అయితే పిచ్చి పిచ్చిగా అయిపోయారు. మరి అదంతా తెలుసు కదా మీకు. మరి ఎందుకు చర్యలు తీసుకోక వచ్చిన వాళ్ళకు దొరికినాక మళ్ళీ ఏం చేస్తున్నారు? నాన్ బెయిల్ ఇచ్చేస్తున్నారు. మళ్ళీ ఎమ్మడే
రిలీజ్ అవుతున్నారు వాళ్ళు. కఠినంగా చేయండి. ఇవన్నీ మీటింగ్లు పెట్టడం కూడా అవసరం లేదు. వ్యవస్థ అనేది మీకు అధికారం ఇచ్చినాం. మేము చెప్పుడు అలాగుంటది, మీరు చెప్పడం అలాగుంటది సార్ వాళ్ళకు. ఎందుకంటే మేము చెప్పిన వాళ్ళకు మేము ఫైటింగ్ చేస్తున్నారా? అదే మీకు అధికారం లేదు కాబట్టి మీరు ఏ చర్యలు తీసుకున్నా ఎవరు అధికారం లేదు. ఇప్పుడు ఎవరో వ్యక్తి పేరు చెప్తున్నాను, వీళ్ళు తాగుతున్నారు సార్ ఆగమాగమని, వాడు మీకు శత్రువు. మరలా మీరు అధికారం లేదు కాబట్టి మీరు కఠినమైన చర్యలు తీసుకోండి. ఎందుకు తీసుకురాకొచ్చారు? ఇంత ఘోరంగా జరుగుతున్నది. నిజామాబాద్ జిల్లా ఆల్ ఇండియాలో ఫస్ట్ ఉన్నది మత్తు పదార్థాలలో. ఒకటి మళ్ళీ తాగుతూనే పని చేస్తున్నాడు మనిషి. మా దగ్గర అయితే 10 మంది ఇళ్ళకి వచ్చారు, 10,000 మంది 10 మంది పని చేయడానికి ఇళ్ళకి వచ్చారు. ఎందుకు? తెల్లగల్లు చేయాలి. మరి ఏం లేదు. కొన్ని మక్కలు కొన్ని అవి ఇవి నడాకుండొచ్చు, అది నగ్న సత్యం అందరికీ తెలుసు, పేర్లు చెప్పడం అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ చర్యలు తీసుకునే అధికారం మీకు ఉన్నది, మీకు ఇస్తున్నాము, దానికి సపోర్ట్ చేయం మేము, చేయాలి మీరు. ఇక వచ్చి మీరు చెప్పుల్ని, మీరు ఆడాలని చెప్పుల్ని, ఈడలాడాలంటే ఓడి చెప్పిండ్రా, ఫలానా మనిషి చెప్పిండు, ఆడికి నాకు గుర్తురాట. మీరు చేయండి, కఠినంగా చేయండి. పేద మనుషులు వచ్చిన వాళ్ళు చూసేయగలరు.
పెద్ద దాంట్లో కూడా ఈ మత్తు పదార్థాలు ఈవెన్ కళ్ళుతో వదిలేస్తే రిమైనింగ్ మత్తు పదార్థాలు కూడా అలవాటు అవుతా ఉంటాయి. సరే, మనం అంటే తెలిసి తెలియని చదువు రాని వయసులో తీసుకుంటా ఉన్నాం. తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా దాని బారిన పడుతున్నారు. కాబట్టి ఏదో పోలీస్ వ్యవస్థను లేకపోతే ఎక్సైజ్ వ్యవస్థతో కాదు, ఇది మన సమిష్టి కృషి. మనం అందరము మన పిల్లల్ని డిసిప్లిన్గా పెంచుకోవాలి. వాటి దృష్టికి తీసుకుపోనీయకుండా మన పిల్లలకి ఇప్పటి నుంచి చెప్తేనే, వాళ్ళ మీద కంటిన్యూ మానిటరింగ్ ఉంటేనే మనం దీన్ని నివారిస్తాం. I mean బయట పబ్లిక్లో పోనీయకుండా ఆపగలుగుతాం. ఓన్లీ పోలీస్ వాళ్ళే రైడ్ చేయాలా లేకపోతే మేము ఎవరము పట్టించుకోము, ఓన్లీ మీరే చేయాలనే వ్యవస్థ కాదు. ఓకే, మేము చేసాం 100%. దానికి ఎంత లీగాలిటీ ఉందో, మా చేతులలో ఎంత అధికారం ఉందో అది చేసే ప్రయత్నం చేసాము. కాకపోతే అందరి బాధ్యత అని చెప్పేసి నేను దీన్ని చెప్తా. I mean మీ అందరికీ దృష్టిలో ఉండాలని చెప్తున్నా. సమిష్టి బాధ్యత ఇది. ఈ వ్యవస్థని నాశనం చేస్తున్నది ఈ ఐటమ్, ఈ మత్తు పదార్థాలు. కాబట్టి మనం అందరం సమిష్టిగా పోరాడితేనే, అంతకుముందు దురాచారాలు ఉండేవి, బాల్య వివాహాలు కానీ ఇంకేదన్నా కానీ, అవన్నీ సమిష్టిగా పోరాడితేనే వస్తాయి. ఏది కూడా ఏ దురాచారాన్ని కూడా సింగిల్గా ఒక్కోళ్ళు ఫైట్ చేసే కాదు, అందరూ ఫైట్ చేయాలి, అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన సోమనాథం సార్, మనకు హైదరాబాద్ నార్కోటిక్ బ్యూరో హైదరాబాద్లో ఒక సపరేట్ కార్యాలయం ఉంటుంది, దీని మీద వర్క్ చేస్తున్నారు. Additional DG rank officer sir అక్కడ దానికి లీడ్ చేస్తూ ఉన్నాడు. ఆ సార్ సమక్షంలో చాలా వందల పోలీసు వాళ్ళు, వందల పోలీసు ఆఫీసర్స్ అంతా కూడా దానిలో భాగమై ఈ దురాచారాలన్నింటినీ రూపుమాపడానికి ప్రయత్నం చేస్తున్నాం మా వంతుగా. దానిలో భాగంగా సార్ ఈరోజు మన సాలూర గ్రామానికి మీ అందరికీ వివరించడానికి వచ్చారు. ఆ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మన ఎస్ఐ గారికి, ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీ, మిగతా ఈ మన గవర్నమెంట్ తరఫున ఎంప్లాయీస్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు మనం ప్రోగ్రామ్ ఏంటంటే కల్తీ కళ్ళుని నివారించాలనే దాని మీద మనం ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా యువత దీనికి అట్రాక్ట్ కాకూడదు అనే ఉద్దేశంతో దీన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏంటంటే చెడు అలవాట్లు వద్దు, మంచి జీవితమే ముద్దు. చెడు అలవాట్లు వద్దు, మంచి జీవితమే ముద్దు. ఇప్పుడు మన కళ్ళ ముందే మనకు ఎన్నో ఉదాహరణలు కనపడుతుంటాయి. ఇప్పుడు మన సాలూరుల నుంచే మన ఒక అబ్బాయి ఐఆర్ఎస్ కి సెలెక్ట్ అయ్యిండు ఒక 5-6 ఏళ్ల కింద. అది మనం గ్రేట్ మంచి అనేది తీసుకోవాలి. అట్లే మన పిల్లలకు ఏదైనా ఉన్నప్పుడు అటు చెడు అలవాట్ల పోయినప్పుడు అరే బాబు అట్లా బాబాకు బాబు, మన పిల్లగాడు చూడు మంచిగా చదువుకొని ఇప్పుడు రాజ్యాలు వెళ్తుండు, మనం కూడా అట్లా చదువుకోవాలి, పైకి రావాలని. అంటే చెడు ఉంటుంది, సమాజంలో మంచి ఉంటుంది, కానీ మన పిల్లల్ని మంచి వైపు మళ్లించడానికి మన కళ్ళ ముందే కనపడుతుంది. ఈ అమ్మాయి అయింది మంచిగా ఎస్ఐ అయింది. ఎంతో ఇప్పుడు మన పాతకాలం పోయింది, ఎవరో పటేల్ చెప్తే ఉద్యోగాలకు వచ్చే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎంతో కష్టపడి డిగ్రీలు చదివి, పీజీలు చదివి, మంచిగా ఎగ్జామ్స్ రాసి, మళ్ళీ ఫిజికల్ టెస్ట్ చేసి ఎన్ని చేస్తే మనకు జాబ్ వస్తుంది. అంటే మనం చదువుకొని మనం ముందుకు పోతే మనకు మంచి జాబ్ వస్తుంది, మన జీవితం మంచిగా మారిపోద్ది. మేమంటే ఇప్పుడు మన తరం అంటే అయిపోయింది. నేను కూడా 60, 59, 68. ఇప్పుడు మన తరం అంతా అయిపోయింది. మన వచ్చే తరం కూడా ఈ చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు మా డైరెక్టర్ గారు సందీప్ శాండిల్య మా ఇప్పుడు రాష్ట్రం మొత్తం అయితే ఇవాళ మా యాంటీ నార్కోటిక్ బ్యూరో రాష్ట్రం మొత్తం అధికారులను కూడా ఓన్లీ మన ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఒక 26 మండలాలలో మొత్తం ప్రతి మండలంలో ఒక 4 గ్రామాలు తీసుకుని ఆ గ్రామాలలో ఇట్లా పబ్లిక్ ని గ్యాదర్ చేసి వాళ్లకు 4 మంచి ముచ్చట్లు చెప్పి కొంత ఇప్పుడు ఒక 1000 మంది అయితే ఈ ఊర్లో ఒక 5,000 6,000 మంది జనాభా ఉంటే కొంతమంది కన్నా ఈ రోజు ఏదో వచ్చారంట, పోలీసు వాళ్ళు మీటింగ్ పెట్టారంట, ఈ కల్తీ కళ్ళు తాగొద్దన్నారంట, గంజా వైపు పోవాలి చదువుకోమని చెప్పిరంట అని మళ్ళీ మనం పోయినాక ఈడాడ కూర్చున్నప్పుడు ముచ్చట్లు పెట్టి ఒకళ్ళు కాబట్టి ఒకళ్ళు మారుతారనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చి మేము చెప్పడం జరుగుతుంది. దీన్ని మీరు పాజిటివ్ గా తీసుకోవాలి. ఉన్నది ఇప్పుడు మంచి ఉంటుంది చెడు ఉంటుంది, ఇప్పుడు గవర్నమెంట్ అన్నాక అన్ని చేస్తారు వాళ్ళు, కానీ మనం ఈ మంచి చెప్పమని మనం పంపించారు కాబట్టి ఇప్పుడు చూడండి, మేము అంటే పలానా జరుగుతుందంటే ఏ బాబాయ్ వాని మన ఫ్రెండ్స్ ఒక 10-20 మందిని పిలుచుకొచ్చి ఆ కార్యక్రమం సార్లు ఉంటే వాళ్ళు పోయిందాక మనం ఉండే వాతావరణం ఉండే. ఇప్పుడు ఆ వాతావరణం అంతా పోయి వాళ్ళు సెల్ కతుక్కోవడం లేకుంటే ఏదైతే అది ఒకటని కాదు, అన్నిటికీ చెడు అలవాట్లకు ఇదైతారు కాబట్టి అది చెప్పడానికి వచ్చినాం. రెండోది ముఖ్యంగా ఈ కల్తీ కళ్ళు వల్ల మా డైరెక్టర్ సార్ గారిని మొత్తం స్టడీ చేసిన దాంట్లో తెలిసింది ఏంటంటే ఈ గర్భిణీ స్త్రీలు ఈ కళ్ళు తాగితే ఏదో మనం నార్మల్ డెలివరీ అయిద్దనే ఒక ప్రచారం జరుగుతుందంట. అది మాత్రం పూర్తిగా తప్పు. ఒక నా గర్భిణీ స్త్రీలు ఇలాంటి కల్తీ కళ్ళు తాగితే పుట్టే పిల్లలు మైండ్ తక్కువతోని లేకుంటే తలకాయ తక్కువ, మొత్తం అవయవాలు కూడా సరిగా పనిచేయకుండా పుడుతుడు అనేది మన పరిశోధనలలో తేలింది. అందుకని ఏదైనా అపోహ ఉంటే మన గర్భిణీ స్త్రీలు ఈ కళ్ళు తాగితే మన నార్మల్ డెలివరీ అయింది అనే ఒక అపోహ ప్రచారంలో ఉందంట పల్లెటూర్లలో. అది మాత్రం 100కు 100% తప్పది. ఏదైనా కానీ అప్పట్లో కూడా అది దాని లిమిట్ తెలియకుండా డాక్టర్లు అందరూ ఒక కనీసం 2-3 రోజులు అక్కడ ఉండి కనీసం మళ్ళీ ఇది ఎట్లుంటది, మనం ఇది కొట్టేది మనం పిల్లల్ని ఏం చేస్తాం, బడికి పోతే కొడతాం, మళ్ళీ అరే మళ్ళీ ఏదో లేదో కోపంలో కొట్టినవని మనం సముదాయించుకుంటాం. అట్నే ఉంది. ఇప్పుడు వాళ్ళు మొన్న హాస్పిటలైజ్ అయితే మళ్ళీ అంతా DM&HO కాంచి 20-30 మంది డాక్టర్లు కలిసి వాళ్ళకి మళ్ళీ ప్రాణాపాయం లేకుండా మందులు ఇచ్చి ఇది చేయడం జరిగింది. ఇప్పుడు ఇది కూడా మేము ఏం చేయాలంటే స్లోగా స్లోగా తగ్గియమని చెప్తున్నాం ఈ మన ఈ సొసైటీల వాళ్ళకు కూడా. ఎందుకంటే ఒకేసారి కంప్లీట్ గా బంద్ చేసినా కూడా మళ్ళీ వాళ్ళకు విత్డ్రాయల్ సిమ్టమ్స్ వచ్చి మళ్ళీ మొన్న మేము ఆడ బంద్ చేయించిన నర్సుల బదులు బంద్ చేయిస్తే మళ్ళీ కొన్ని ఊర్లలో మళ్ళీ మాకు కళ్ళు కావాలని ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. అందుకని ఆ డోస్ అనేది స్లో స్లోగా తగ్గించి పూర్తిగా తీసేయమని చెప్తున్నాం. ఒకవేళ దీని మీద ఉపాధి, ఇదే మాకు ఉపాధి, మేమే బతకాలన్నప్పుడు ఒక ఊర్లో ఒకవేళ రోడ్ల వెంబడి కానీ లేకుంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చెట్లు పెంచితే 4 ఇయర్స్ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ మంచిగా ఆ చెట్ల నుంచి కళ్ళు వస్తే అది అంత నీరా గీరా.
మళ్ళా దొరికింది. ఇప్పుడు మన బైక్ పోయింది ఒకటి. అట్లా ఎన్నో రకాలుగా పోతున్నాయి. ఎందుకంటే వాళ్ళ జల్సాలకు అలవాటు పడుతున్నారు పిల్లలు. పిల్లలు అని పని లేని వాళ్ళు జల్సాలకు ఎవడు మనోళ్ళు మంచిగా ఉంటారు, వేడోడు వచ్చి అలవాటు చేస్తున్నాడు అట్లా. అందుకోసం అలవాటు పడద్దు, మనం అట్లా పోవద్దు అంటే మనం ఎప్పుడు పిల్లలను కానీ మన చుట్టుపక్కల బంధువులు కానీ మనం గమనిస్తూ ఉండాలి, ఎవరేం చేస్తున్నారు, ఏంది ఇట్లా కాదనేసి అని. కాబట్టి అది ఎందుకంటే చాలా చెడ్డ దారి తీస్తుంది. కావున ఈ దొంగతనాలు ఇవన్నీ జల్సాలకు అలవాటు పడి అవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అమ్మేస్తారు, ఆ డబ్బులు వస్తే మళ్ళీ జల్సాలకు అలవాటు పడతారు. కాబట్టి అట్లాంటి దానికి పోకుండా మళ్ళా అట్లా దాంట్లో ఇరుకుతే ఇంకా పేరు వస్తే, వాడి పేరు వస్తే కూడా నాన్ బెయిలబుల్ కేసులు ఉంటాయి. ఈ రోజు బాగా స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తుంది ప్రభుత్వం, నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. కాబట్టి మనం దానికి పోకుండా మనం అందరం జాగ్రత్త పడుతూ ముందుకెళ్తూ మన ఏ ఇబ్బంది అయినా ఏ సమస్య ఉన్నా మనం వెంటనే సార్ గారికి, మచ్చేందర్ సార్ గారికి ఫోన్ చేయడం కానీ, మన టౌన్ కు 100 కాల్ ఉంటుంది, 100 కాల్ ఫోన్ చేయడం చెప్పడం కానీ మన బాధ్యత. ఎందుకంటే మనం బాగుంటేనే అంత బాగుంటారు. ఎందుకంటే మనకు ఎప్పుడు ఎక్కడంటే మనకి ఇక విలేజ్లలో మనం బాగుండాలని కోరుకునేది మన పోలీసు వాళ్ళు. మన దేశం కోసం ఏదైతే మిలిటరీ వాళ్ళు అక్కడ దేశం కోసం పోరాడతారో, ఇక్కడ పోలీసు వాళ్ళు మన కోసం, మన మంచి చెడు కోసం వాళ్ళు ఎప్పుడు పొద్దున రాత్రి తేడా లేకుండా మన కోసం వాళ్ళు ఇక్కడ ఉంటారు. కావున వాళ్ళు ఏదున్నా సమస్య ఉన్నా, మనకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ, ఏ సమస్య ఉన్నా వెంటనే 100 డయల్ కానీ చేసి, సార్ కానీ ఫోన్ చేసి మనం చెప్పాల్సిన బాధ్యత మనది. వాళ్ళకి ఎట్లాంటి చెడు అవకాశాలు ఉన్నా కానీ మనము దాన్ని పోకుండా ఉండా మనం నివారించేటట్టు మన పిల్లలను కూడా, మన పక్కన వాళ్ళను కూడా చెప్పే బాధ్యత మనది. కాబట్టి మీరందరూ దీన్ని పాటిస్తూ.